సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తెలుగు బిగ్ బాస్ సీజన్స్ అన్నిటిలో సీజన్ 7కి వచ్చిన క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ సీజన్ మొత్తం ఒక ఎత్తైతే టైటిల్ విన్నర్ ని అనౌన్స్ చేసిన తర్వాత ఫ్యాన్స్ మధ్య జరిగిన గొడవలు మరొక ఎత్తు. తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఎన్నో రోజులు బిగ్ బాస్ గేటు ముందు పడిగాపులు కాసిన ఓ సామాన్య రైతు బిడ్డ ఎట్టకేలకే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చి కష్టపడి గేమ్స్ ఆడి ఆడియన్స్ ఎంటర్టైన్ చేసి ఫైనల్ గా ఆ సీజన్ విన్నర్ గా నిలిచాడు పల్లవి ప్రశాంత్. ఆ షో అయిపోయిన తర్వాత జరిగిన గొడవలలో జైలుకు కూడా వెళ్ళి వచ్చాడు. ఇక ఇప్పుడు తాజాగా పల్లవి ప్రశాంత్ ప్రిన్స్ యావర్ హీరోగా నటించిన ఓ సినిమా ఈవెంట్ కి అటెండ్ అయ్యాడు. ఈ క్రమంలో పల్లవి ప్రశాంత్ రాజకీయాల గురించి కూడా కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్టేజిపై పల్లవి ప్రశాంత్ మాట్లాడుతూ మనల్ని మనం నమ్ముకోవాలి, అలాగే దేవుడు నమ్మిన వాళ్ళు ఎప్పుడు చెడిపోరు, ఆ భగవంతుడే కాపాడుతాడు. ఏ కష్టాల్లో ఉన్నా దేవుడే దిక్కనుకుంటే ఆయనే ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతాడు. మనం వెంటనే ఉండాలి. మనం ముందుకు వెళ్తుంటే ఎన్నో దెబ్బలు తాకుతూ ఉంటాయి. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే గట్టిగా నిలబడాలి. నేను అలాగే నిలబడ్డాను, అందుకే మీ ముందు ఇలా నిలబడ్డాను. ఇంకా ఎన్ని ఎదురు దెబ్బలు తాకినా సరే అసలు భయపడను, వెనక్కి వెళ్ళను, అలాగే నిలబడతాను. రైతు బిడ్డ అనుకుంటే ఏదైనా సాధిస్తాడు అంటూ చెప్పుకొచ్చాడు పల్లవి ప్రశాంత్. ఈలోపు శివాజీ పార్లమెంట్ కు కూడా వెళ్తాడు అని చెప్పగా దానికి పల్లవి ప్రశాంత్ స్పందిస్తూ మీ అందరి ఆశీస్సులుంటే అది కూడా జరుగుతుంది. యువత మేలుకోవాలి, యువత ముందడుగు వేయాలి, అప్పుడే సమాజం బాగుంటుంది అంటూ వ్యాఖ్యానించాడు. దీనితో పల్లవి ప్రశాంత్ మాటలను బట్టి చూస్తే ఒకవేళ ప్రజలు కనుక అతనికి సపోర్ట్ చేస్తే రాజకీయాల్లోకి కూడా పల్లవి ప్రశాంత్ అడుగుపెట్టి తను సత్తా చూపించే అవకాశం లేకపోలేదు. ఇక ఈ మాటలను చూసిన నెటిజన్లకు పల్లవి ప్రశాంత్ త్వరలో రాజకీయాల్లోకి రాబోతున్నాడా అనే సందేహాలు మొదలయ్యాయి. అయితే పల్లవి ప్రశాంత్ తాజాగా పాలిటిక్స్ గురించి చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి.